హాయ్ అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఇంకా మార్నింగ్ లేట్గా లేచాను అనమాట. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించాలి కదా, సో ఇంకా తప్పదనమాట. ఫాస్ట్గా అయితే ఇంకా రైస్ కుక్కర్ అయితే పెట్టేశాను. రైస్ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా కర్రీ కూడా పెట్టాలి. బెండకాయ కర్రీ అయితే వండుతున్నాను. ఈలోగా మా పిల్లలకైతే ఎగ్స్ అయితే ఉడకేస్తున్నాను అనమాట ఇవాళ. ఓకే, చూసారు కదా, కుక్కర్లో పెడతానండి, ఎందుకంటే గ్యాస్ సేవ్ అవుతుంది కాబట్టి.
రైస్ పెట్టేసాను ఆల్రెడీ.
నేను బంగాళదుంపలైన ఎగ్స్ అయినా సరే ఇంకా పప్పే కాదు, ఇంక ఇవి కూడా పెడుతూ ఉంటాను అనమాట. ఈ వాటర్ అయితే నేను వంట కోసమని తెచ్చి పెట్టేసుకుంటానండి, ఎందుకంటే మార్నింగ్ లేవగానే పంపు గాల్లో అయితే లాగేస్తుంది అనమాట, కొట్టడానికి ఇబ్బందిగా ఉంటుందని.
అయితే చిన్న బాక్స్ నానబెట్టి చేసి పెట్టేసుకుంటాను.
సో నైటే తెచ్చి పెట్టేసుకుంటాను. సో చూసారు కదా ఎంత నీట్గా అయితే ఉందో.
మార్నింగ్ వచ్చేసరికి లంచ్ టైంకి సరిపోతుంది అనమాట నాకు.
సో నేను మా ఈవినింగ్ అంటే నైట్ డిన్నర్ అయిపోయాక అయితే మొత్తం అంట్లన్నీ కడిగేసేసి అయితే ఇంకా కిచెన్ కూడా చాలా నీట్గా అయితే పెట్టేసుకుంటానండి.
సో ఇదైతే పప్పు చేసి పిల్లలకి స్నాక్స్ పెడతాను అనమాట. సో టేస్ట్ టేస్ట్
ఆల్రెడీ మీకు ఈ కాయని ఏమంటారో కూడా ఒక వీడియోలో అయితే చెప్పాను అనమాట. సో దీన్ని కిరణికాయ అంటారండి మన నెల్లూరు వైపున, ఇక్కడైతే కర్బూజా అంటారనమాట.
తెలుగులో నీట్గా అంటారు, ఇక్కడైతే అంటారు కిరణికాయ అంటారు అనమాట.
ఇది కొంచెం మెత్తకైతే ఉంది, లోపల ఏదో మొత్తానికి డ్యామేజ్ అయితే అయినట్టుంది.
చూసారు కదా, నాకు చాలా ఇష్టం అండి.
జస్ట్ కట్ చేస్తే కానీ తెలియదు అనమాట.
సో పిల్లలు ఉంచుతాను నచ్చితే ప్లీజ్ ట్రై చేయండి.
ఇవాళ మా పెద్ద పాపకి బ్రేక్ఫాస్ట్ ఇది, స్నాక్స్ కూడా ఇవేనమాట. ఎందుకంటే తనకి చాలా ఇష్టము, నాకు ఇష్టము, తనకి కూడా చాలా ఇష్టం.
ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా లంచ్ బాక్స్లు అయితే పెట్టేశాను. ఇంకా మూతలు అయితే పెట్టలేదన్నమాట, ఎందుకంటే ఒకసారి మీకు చూపిద్దామని. సో చూసారు కదా, ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఇది అయితే మా మామయ్య గారికి తీసానండి. ఇది మా చిన్న పాపది. సో కింద అయితే బెండకాయ కర్రీ అన్నం వేసేసి తిప్పేసి ఇంకా స్పూన్ వేసి ఇస్తానండి, తినేస్తుంది అనమాట. ఇదైతే కర్డ్ రైస్, ఇదైతే మా మూడో అమ్మాయిదండి. సో చూసారు కదా, రైస్, కర్డ్ రైస్ అలాగే కర్రీ ఉంటుందన్నమాట. ఇది మా పెద్ద అమ్మాయిది అనమాట. ఇందులో ఒక స్పూన్ పెడితే సరిపోతుంది. ఇదైతే తనది. ఇంక మళ్ళీ నేను పెట్టాను కదా ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చేసి అయితే ఇప్పుడు తీసేస్తారనమాట అన్నము. ఇంకా వాళ్ళతో రోజు ఇదే అయిపోతుంది. ఇదైతే మా రెండో అమ్మాయిదండి. ఇదైతే మా మామయ్య గారికి నేను తీసి పెట్టిన కర్రీ అనమాట మధ్యాహ్నానికి. ఇదైతే ఇంకా మా పెద్ద పెద్ద పిల్లలు ఇద్దరివి అనమాట, చెరొక బాక్స్. ఇంక ఇదైతే నాది ఫ్రెండ్స్. చూసారు కదా, టొమాటో చట్నీ వేసుకున్నాను, అలాగే బెండకాయ కర్రీ వేసుకున్నాను. నెక్స్ట్ నైట్ కర్రీ అయితే ఉందండి, కొద్దిగా అరటికాయ ఇగురు అనమాట. సో బాగుంటుంది కదా అని వేసుకున్నాను. బాగానే ఉంటుందండి, ఎందుకంటే కొంచెం ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసి ఉండాను అనమాట. సో అదైతే నేను వేసుకొని ఇంకా తప్పదు కదా ఫ్రెండ్స్, ఇంకా పిల్లలకి సరిపో పిల్లలకి సరిపోగా మిగిలింది నేను పెట్టుకుంటాను అనమాట. కాబట్టి ఇంకా తప్పదు, ఇంకా ఇంకే కూరన్నా సర్దుకోవాల్సిందే. ఇదైతే టొమాటో చట్నీ, ఇంక ఇది జావా మీకు ఆల్రెడీ చూపించాను కదా. ఇంకా పల్లీలు అయితే నేను చట్నీ చేయాలి, కరెంట్ అయితే తీసేసాడు అనమాట. ఇంక ఇవన్నీ కూడా క్యాప్లు పెట్టేస్తే ఎవరి బాక్స్ వాళ్ళు పెట్టేసుకుంటారు మా పిల్లలు. ఇంక ఇలా ఉంది ఫ్రెండ్స్ రోజు చాలా హడావుడిగా ఉంటుందన్నమాట. ప్లీజ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe, bell icon యాక్టివేట్లో పెట్టుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ రోజుల్లో కష్టపడకపోతే తప్పదన్నమాట. అంటే అన్నీ ఖర్చులు ఎక్కువైపోయినాయి కదా, సో వీలైనంత వరకు అయితే ఇంకేదో ఒక పని చేసుకుంటూ ఉండాలి. కాబట్టి నేను అయితే దీన్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా. సెలెక్ట్ కామెంట్ బాక్స్లో కూడా నాకు కొన్ని కామెంట్స్ అయితే పెడుతూ ఉండండి, ఎందుకంటే సో నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది కదా, ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మీరు ఇచ్చే లా లైక్ కూడా నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. అలాగే నా వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతూ ఉందన్నమాట. అలా ఆ విధంగా అయితే మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనండి. ఓకే, వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, ప్లీజ్ వాచ్ చేయండి.
ఓకే, చూస్తున్నారు కదా మా ఫ్రెండ్స్, వర్షం అయితే పడింది అనమాట. సో ఒక పూట వర్షం పడితే ఒక పూట ఎండ వస్తుంది అనమాట. బట్టలు ఆరిపోతున్నాయి, ఎండిపోతున్నాయి, ఆరిపోతున్నాయి, ఎండిపోతున్నాయి అనమాట. ఇంక ఇదే గొడవ అయిపోయింది. ఎందుకంటే నేను డ్యూటీకి వెళ్ళిపోతాను, తీసేవాళ్ళు ఎవరుండరు. మామయ్య గారు ఏమో బయటకు వెళ్ళిపోతారనమాట. ఇంకా తడిస్తే తడిసినట్టు, ఆరితే ఆరినట్టు అనమాట. నేను వచ్చేదాకా అలాగే ఉంటాయన్నమాట. అవి చూస్తున్నారు కదా. ఇంకైతే బట్టలు అయితే పెట్టేస్తున్నానండి. ఇంక ఈ బట్టలు అయితే ఉతకాలి, అదే భయం వేస్తుంది అనమాట.
బాయ్ అమ్మా, జాగ్రత్తమ్మా.
ఇంకా మా పిల్లలకైతే లంచ్ బాక్స్లు అయితే ప్రిపేర్ చేసేసాను కదా. ఇంకా మా అమ్మ అయితే కాలేజ్కి అయితే వెళ్తూ ఉంది.
పెట్టుకున్నావు లంచ్ బాక్స్ అమ్మా?
ఆల్రెడీ మా పిల్లలు ఇద్దరు ముందు వెళ్ళిపోయారండి, స్కూల్ పిల్లలు ఇద్దరు.
బాయ్.
ఇంకా వీళ్ళు వెళ్ళారంటే ఇంకా నా పని పరుగు పరుగే అనమాట. ఎందుకంటే మళ్ళీ ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంటుంది.
అమలు సాక్స్లు వేసుకోవచ్చు కదరా.
సెవెన్ ఫిఫ్టీన్కి వీళ్ళు వెళ్తారు కదా, నేను నేను ఇంకా ఎయిట్ కల్లా నేను రెడీ అయిపోవాలి. ఇంకా నిజంగా చెప్తున్నానండి. ఓకే, నేనైతే రెడీ అయిపోయి బస్ స్టాప్కి అయితే వచ్చేసాను. నేను ఆల్రెడీ ఒక వెడ్డింగ్ వ్లాగ్ పెట్టాను కదా, సో మ్యారేజ్ అయితే వెళ్దానమాట. సో చూస్తున్నారు కదా, తప్పకుండా ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అయితే మన ఛానల్లోకి వెళ్ళి వెడ్డింగ్ వ్లాగ్ అయితే చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేనైతే మొత్తం అయితే ఇంకా మొత్తం షూట్ చేసి అయితే పెట్టాను అనమాట. వీళ్ళ మ్యారేజ్ చాలా బాగా అయితే జరిగిందనమాట. ఎందుకంటే ప్రమాణాలు చేయించడం నిజంగా వినాల్సినవి అనమాట. పాస్టర్ గారు అయితే అక్కడ వాకింగ్ చెప్పడం ఇవన్నీ వినాల్సినవి, ఖచ్చితంగా విజిట్ చేయండి. ఓకే, ఇంకా చూసారు కదా, మా బుడ్డది కూడా రెడీ అయిపోయి వచ్చేస్తుంది అనమాట స్కూల్కి. బ్యాగు బాస్కెట్ ఏమో నాకు పడేసేసింది, నేను మోసుకురాలి నువ్వు మోసుకురాని అని చెప్పి నేనైతే మోసుకెళ్తున్నాను అనమాట. అదేమో గాడిద మూతలా ఉందనమాట. ఎందుకంటే సెకండ్ క్లాస్ కదా, బోల్డ్ బుక్స్ అయితే ఉన్నాయన్నమాట వీళ్ళకి. వీళ్ళు ఉండేదేమో పది కేజీలు ఉంటారు, తూకం వేస్తే కానీ బుక్స్ ఏమో పాతిక కేజీలు ఉన్నాయన్నమాట. పాప మోహాలు ఎత్తుకున్న వెన్నుపూస నొప్పి అంటుంది అనమాట. కాబట్టి నేను ఎత్తుకుని తీసుకొని అయితే వస్తూ ఉన్నాను. ఓకేనండి, ఇంకైతే బస్ స్టాప్కి అయితే వచ్చేసాను. చూసారు కదా, ఇక్కడ వంతెన అయితే ఉందనమాట. వంతెన మీద మురికి నీళ్ళు చూసారా ఎలా కాలుతూ పారుతూ ఉన్నాయో. ఇదంతా ఏదో అంటారండి, ఏదో ఆవుకు అంటారనమాట వీటిని. సో పీకేసినట్టున్నారు, మొత్తానికి వస్తూ ఉన్నాయన్నమాట. సో ఏదో పడవల్లాగా వెళ్ళిపోతూ ఉన్నాయి. చూడడానికి మాత్రం చాలా బాగుంది, కానీ నీళ్ళు మాత్రం మురికి నీళ్ళు అండి. అయినా సరే ఇందులోనే స్విమ్ చేస్తారు మా పిల్లలు కొంతమంది. ఓకే, ఇంకా పిల్లల్ని పట్టుకోలేం కదా మనము. ఇంక ఇదంతా వెళ్ళిపోయి అయితే మొత్తానికి ఎక్కడో కలుస్తుంది అనుకుంటా ఇది. సో నాకైతే తెలియదండి, ఎందుకంటే మరి అత్తగారు ఊర్లో మనకేమీ తెలియదు కదా. అమ్మగారు ఊర్లో అయితే అన్నీ తెలుస్తాయి అనమాట. అత్తగారు ఊర్లో కొన్ని రోజులు పడాలి తెలియాలంటే అన్నీని. ఓకేనండి, ఇంకైతే బస్ వస్తుంది. ఇంకా నేనైతే ఇంకా ఉంచి నుంచున్నాను అనమాట. ఈలోపు పిల్లలైతే పిన్నీసులు ఆట అంటారు కదా ఫ్రెండ్స్, ఏదో ఆట ఆడతారు. మొత్తానికి పిన్నీసులు గెలుచుకున్నాడంటే వాడు చూడండి ఒక దండలాగా ఉంది ఏకంగానే. ఓకే, చూసారు కదా, రెండు అదే అటు ఇటు ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి పిన్నీసులు అయితే.
ఓకే, అందులో ఏం చేత ఒక రెండు అయితే నేను తీసుకున్నానులేండి. మన ఆడవాళ్ళని పిన్నిసులు చూస్తే వదలం కదా. చాలా ఏంట్రా ఎన్ని పిన్నిసులు ఉన్నాయంటే గేమ్ ఆడాను అంటున్నాడు. సో ఈ గేమ్లో కూడా పిన్నిసులు ఉన్నాయన్నమాట. వీడి దగ్గరే కాదండి, పిల్లలందరి దగ్గర దండలు దండలు ఉంటున్నాయన్నమాట. సో నేను ఇంకైతే ఈ పిన్నిసులు పట్టుకుంటే సరికి ఇంక వచ్చేవాళ్ళు అందరూ కూడా చూసిన వైపు అయితే నవ్వుతున్నారనమాట. తెలిసిన వాళ్ళు లేండి, తెలియని వాళ్ళు నవ్వుతూ ఊరుకోం కదా. ఓకేనండి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూసి ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేషన్గా అయితే ఉంటుందన్నమాట. ఆల్రెడీ చెప్పేసావా కదా ఇంకేంటో అనుకుంటారా, కానీ చెప్తాను కానీ మీకు గుర్తుండదు కదండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్. ఓకే, ఇంకా మా బస్ అయితే వస్తుందన్నమాట. ఇంకేదిగో చూసారు కదా, బడికి వెళ్ళే పిల్లలందరూ ఇక్కడికి వచ్చి అయితే నుంచుంటారు. ఇదైతే బస్ స్టాప్ అన్నమాట.